నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం మీన లగ్నం వారికి కలిసి వచ్చే దశలేంటి, ఇబ్బందులు పెట్టే దశలేంటి, మన జీవితంలో మామూలుగా మీన లగ్నం వాళ్ళకి ఈ పర్టికులర్గా ఈ గ్రహదశ బాగుంటుంది, ఈ గ్రహదశ బాగలేదు అని చెప్పాలంటే అథెంటికేటెడ్గా మనం ఏ నాలెడ్జ్ తెలుసుకోవడం ద్వారా కొంచెం మనం క్లియర్ క్లారిటీ వస్తుందంటే, బా బేసిక్గా మనకి ఈ లగ్నానికి వీళ్ళు శుభులు, ఈ లగ్నానికి వీళ్ళు పాపులు, ఈ లగ్నానికి ఈయన ఆధిపత్య శుభుడు, ఆధిపత్య పాపులు అని ఇట్లా మనం మాట్లాడుకుంటుంటాం కదా జనరల్గా. ఇప్పుడు ఈ లగ్నానికి మెయిన్ ఏ లగ్నమైనా కూడా లగ్న పంచమ భాగ్యాధిపతులు అనేవాళ్ళు శుభులు అని చెప్తారు. సో ఏ లగ్నానికైనా త్రిషాడయములు అశుభులు అని చెప్తుంటారు. సో తర్వాత దుస్థానాధిపతులు అంటే ఎనిమిదో ఇల్లు, పన్నెండో ఇల్లు, ఆరో ఇల్లు తీసుకుంటారు. అయితే ఈ వీటిల్లో మనకి నిజంగా ఎంతవరకు యోగిస్తారు? ఇప్పుడు మీకు గురువు, చంద్రుడు, కుజుడు వీళ్ళు నెంబర్ వన్ ప్లానెట్స్ మీకు, అంటే బాగా శుభత్వాన్ని ఇచ్చే ప్లానెట్స్ అనేది మనం ఈ సిద్ధాంత రీత్యా మనం మనం గమనించుకోవచ్చు. సరే, బాగా పాపి అనేది ఎవరు అంటే తృతీయ అష్టమాధిపతి అయిన శుక్రుణ్ణి తీసుకుంటారు. అంటే మూడో భావానికి ఎనిమిదో భావానికి ఆధిపత్యం వహించాడు కాబట్టి డెఫినెట్గా శుక్రుడు పాపి అనేది మనకు తెలుసు. సో బుధుడు అనే ప్లానెట్ మీ చార్ట్లో నాలుగో భావానికి ఏడో భావానికి ఆధిపత్యం వహించాడు. ఈయన ఏ గ్రహాలతో కలిస్తే దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఇస్తాడు, ఈయన తటస్థుడు అని అంటుంటారు మామూలుగా. కానీ కేంద్రాధిపత్య దోషం అనేది జనరల్గా శుభులకి అనేది అంటే వాళ్ళు శుభత్వాన్ని ఇవ్వలేరని చెప్పారు. అంటే దోషం చేస్తారని కాదు, శుభత్వాన్ని ఇచ్చే ఫలితంలో కొంచెం వెనకంజ ఉంటారు మామూలు సహజ శుభులు. సో మీకు అట్లా సహజ శుభులు అనేవాళ్ళు కేంద్రాధిపత్యం వహించారు కాబట్టి ఎవరు గురువు ఈవెన్ ఆయన లగ్నాధిపత్యం వహించిన కాలపురుషుడి చక్రంలో అంటే మామూలుగా జనరల్గా గురువుకి మూల త్రికోణ స్థానం ఏంది? ధనస్సు. సో ఈయన మీకు అది కేంద్రాధిపత్యం వహించాడు కాబట్టి ఈయన శుభత్వాన్ని ఇచ్చే పరిస్థితిలో తక్కువ అని చెప్తారు. కానీ ఎట్లని చెప్పి చెడు చేస్తాడని రూలేం లేదు. ఒకవేళ మీ జీవితంలో అతను ఏదైనా చెడు చేస్తున్నాడు అంటే అదేదో మీ మంచిగా అయి ఉండొచ్చు లెక్క. ఎందుకంటే గురువు కదా బేసిక్గా మీ యొక్క కర్మ దగ్ధం చేసి తర్వాత ఏదో మంచి వైపుగా తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా కానివ్వండి, ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈ దశలు బాగుంటాయండి అని చెప్పేదానికి మనం ఏంటి రూల్ అనేది అంటే, ఈ గురువు యొక్క నక్షత్రాలు మనకి ఏవైతే ఉంటాయో మీకు తెలియాలి ఫస్ట్. మీ జాతకంలో గురువు నక్షత్రాలు ఎక్కడ ఉంటాయి? పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రం. తర్వాత చంద్రుడి నక్షత్రాలు ఏవైతే ఉంటాయో అవి తెలుసుకోండి. ఎందుకంటే ఆయన మీ పంచమాధిపతి, యోగాన్ని ఇచ్చే వ్యక్తి. సో అందువల్ల చంద్రుడి యొక్క నక్షత్రాలు శ్రవణం, ఇది చూస్తే అటువైపు చూస్తే రోహిణి, ఇక్కడ చూస్తే హస్త, ఈ మూడు నక్షత్రాలు రాసుకోండి. తర్వాత మనకి కుజుడి యొక్క నక్షత్రాలు మీకేమిటి? మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాలు రాసుకోండి. ఇవి ఈ నక్షత్రాల్లో ఏదైనా ప్లానెట్స్ ఉన్నాయా లేదా చూసుకోండి. లేదు ఈ ప్లా ఈ యొక్క గ్రహాల యొక్క దృష్టి పడిన ఏదైనా సరే, ఇప్పుడు గురువు యొక్క దృష్టి ఒకవేళ మీ మీ లగ్నానికి పాపిలు పాయింట్ ఆఫ్ వ్యూలో శుక్రుడిని శనిని తీసుకున్నాము, బుధుడు తటస్థుడిగా తీసుకున్నాము. సో శని ఒకవేళ మీకు యోగించాలి అని అంటే డెఫినెట్గా నాకు శని దశ వస్తుందండి నెక్స్ట్, ఎంత ఇబ్బంది పడుతుందో ఆయన ఏమో పాపి అంటున్నారు మీన లగ్నానికి అనుకోవచ్చు. కాదు, ఒక్కోసారి ఆయన ఇంట్లో ఆయన ఉండి యోగాన్ని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, పన్నెండో ఇంట్లో ఉండి ఈవెన్ వక్రీకరించి. సో ఆయన వక్రీకరిస్తే ఆ దోషం పోయినట్టే లెక్క. సో వక్రీకరించి రాహుకేతువులతో కలిశాడంటే ఇంకా యోగాన్ని ఇచ్చినట్టే లెక్క. అయితే ఇప్పుడు ఎలా మనం డీకోడ్ చేయాలి? ఇప్పుడు శని ఒకవేళ ఉచ్చ స్థితిలో ఉన్నాడు, మీకు పదకొండు పన్నెండో ఇంటి అధిపతి అష్టమంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అటు కొంతమందికి ఇది ఎలాంటి సిచ్యువేషన్ ఇచ్చిందంటే ఆయుష్ని పెంచింది, కానీ దీర్ఘకాలిక రోగాన్ని ఇచ్చింది. కానీ ఆయన పార్ట్నర్షిప్స్ విషయంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు. పదకొండు ఇంటి పన్నెండో ఇంటి అధిపతి అష్టమంలో ఉచ్చస్థితి పొందాడు కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్స్, హ్యూజ్ ఎక్స్పెన్సెస్ జరిగిన అవకాశాలు ఉన్నాయి. సో తర్వాత ఈ బుధుడు బుధుడిచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి మీకు యోగకారకులు ఇప్పుడు గురువుతో కానీ చంద్రుడితో కానీ లేదు అట్లీస్ట్ కుజుడితో కానీ కలిశాడు అనుకోండి, మంచి యోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బుధుడు ఎవరితో కలుస్తాడో వాళ్ళ ఫలితాలు ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఒకవేళ లేదండి నాకు శని కాదు శుక్రమహాదశ జరుగుతుందనుకోండి, మీ లగ్నానికి పరమ పాపి, ఈయన ఖచ్చితంగా శుభత్వాన్ని ఇస్తాడా లేదా ఫలి పాప ఫలితాలు ఇస్తాడా అంటే ఆయనున్న నక్షత్రం, నేను చెప్పిన ఈ ఇందాక రాసుకోమన్న నక్షత్రాల్లో ఏదో ఒక నక్షత్రంలో ఉంటే, ఈవెన్ నీచబడిన హస్తా నక్షత్రంలో ఉన్నాడు అనుకోండి, ఆ దశ జరిగేటప్పుడు చంద్రుడు కానీ ఒకవేళ మీకు ఉచ్చస్థితిలో ఉంటే లేదా స్వక్షేత్రంలో ఉంటే ఆ దశలో ఖచ్చితంగా యోగాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి, మంచి పొజిషన్కి తీసుకెళ్ళిపోద్ది, ఇబ్బంది లేదు. సో అఫ్కోర్స్ అది మీకు ఆయన ఏ పాదంలో ఉన్నాడు, ఆయన మళ్ళీ నవాంశలు ఎక్కడున్నాడు, ఇవన్నీ చూసుకొని ప్రిడిక్షన్స్ చేయాలంటే బేసిక్ థీరీ చెప్తున్నాను నేను, ఎలా చూడాల్సి ఉంటుంది మన దశల్ని అనేది. సో బేసిక్గా ఇదండి మీకు ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మీకు శని ఒకవేళ మీకు హస్తా నక్షత్రంలో సప్తమంలో కూర్చోన్నాడు, దిగ్బలం చెందినట్టే, మళ్ళీ పంచమాధిపతి నక్షత్రంలో కూర్చున్నట్టే, డెఫినెట్గా మంచి యోగాన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడిస్తుంది? పరాయి స్థానంకి వెళ్తే ఇస్తుంది. మీ దశమాధిపతి ఎక్కడైతే కూర్చుంటాడో ఆ ఆ ప్లేస్ని మీరు చూసుకోండి ఫస్ట్. ఆ భావానికి సంబంధించిన కారకత్వాల విషయాలు ఈ జీవితంలో ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది మీ కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు పంచమాధిపతి ద అంటే దశమాధిపతి పంచమంలో ఉచ్చస్థితి పొందుతున్నాడు మీకు, లగ్నాధిపతి దశమాధిపతి ఆయనే. బట్ గురువు ఖచ్చితమైన ఫలితాలు ఇస్తాడా లేదా అనే పాయింట్లో నిజమైన ఉచ్చస్థితి ఫలితాలు అది ఎవరు డిసైడ్ చేస్తారు? ఆ ఉన్న ఇంటి స్థానాధిపతి ఎవరు? చంద్రుడు. కర్కాటకానికి ఎవరు అధిపతి? చంద్రుడు. ఈ చంద్రుడు కానీ పన్నెండో ఇంట్లో కానీ ఎనిమిదో ఇంట్లో కానీ ఆరో ఇంట్లో కానీ ఉన్నాడు అనుకోండి, సరిగ్గా ఫలితాలు ఇవ్వలేని పరిస్థితి.
చూడండి, అలా ఉంటుంది. ఊరినే ఏదో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు ఫలితాలు ఇచ్చేస్తాడని అనుకోకూడదు. లేదు, గురువు ఉన్న నక్షత్రాధిపతి ఆయన కూడా స్ట్రాంగ్గా ఉంటేనే ఇంకా ఫుల్గా ఆ దశ బాగున్నట్టు లెక్క. సో ఇట్లా మనము ఈ గురు మహాదశని మనం చెప్పాల్సి ఉంటుంది. ఈవెన్ చంద్ర మహాదశ, చంద్ర మహాదశ పంచమాధిపతి తొమ్మిదో ఇంట్లో ఉండి నీచంలో పడినాడు, కానీ నైన్త్ హౌస్ మంచిదే కదా డెఫినెట్గా. ఇప్పుడు ఈ చంద్రుడు ఇప్పుడు ఈ చంద్రుడు మనకి బాగా మంచి ఫలితాలు ఇస్తున్నాడా లేదా అనేది ఎవరు డిసైడ్ చేయాలి? నీచపడినప్పటికీ ఉన్న రాశ్యాధిపతి కుజుడు బలంగా ఉండాలి, లేదా ఉన్న నక్షత్రాధిపతి బలంగా ఉండాలి, అప్పుడు మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇది ఈ డిసైడింగ్ అథారిటీ అనేది వెదర్ ఒక దశ మనకి మంచి రిజల్ట్స్ వస్తుందా లేదా అనే దానికి ఈ ఫ్యాక్టర్స్ అన్నీ మైండ్లో పెట్టుకొని మనం ప్రెడిక్షన్స్ చేయాల్సి ఉంటుంది. అదర్వైజ్ లేకపోతే ఖచ్చితంగా ప్రెడిక్షన్స్ అనేవి రాంగ్ అవుతాయి. సో మీన లగ్నం వాళ్ళకి బేసిక్గా ఏంటి, వీళ్ళు జీవితంలో ఎలాంటి సరళను పాటించడం వల్ల, అంటే జీవితంలో వీళ్ళు తీసుకోవాల్సిన మార్పులు ఏంటి, వీళ్ళు ఏ దేవుణ్ణి పూజిస్తే బాగుంటుంది, ఎక్కడికి వెళ్తే వీళ్ళు బాగా సెట్ అవుతారు. సింపుల్ కాలపురుషుడి చక్రంలో పన్నెండవ భావం కాబట్టి మీరు జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళడం హండ్రెడ్ పర్సెంట్ నయం. తర్వాత మీకు జీవితంలో ఎటువంటి అవకాశాలు వచ్చినా సరే అందులో ఖచ్చితంగా దేవుణ్ణి భాగస్థుడిగా చేసుకోవడం, అంటే దేవుడికి నాకు ఇది జరిగితే నేను దేవుడిని ఈ ధర్మానికి సంబంధించిన ప్రతిష్ట చేయిస్తాను, లేదు దీని అంటే ధర్మాన్ని మనం వ్యాపింపజేయడంలో ఈ మెయిన్ రోల్ పోషించాలి మీరు. Then only మీ జాతకం అనేది డెఫినెట్గా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అంటే మీకు నేచురల్ నేచురల్ నేచర్కి దగ్గరగా ఉన్న లగ్నం మీది. మీన లగ్నం అంటేనే ప్రకృతి. సో దానివల్ల ఏంటంటే ఈ ప్రకృతితో సమన్వయం చేసుకునే ఏ పనులైనా, మీరు కాంట్రాక్టర్ అయితే ఏడు అడుగుల్లో ఆ కాంట్రాక్ట్ దొరికిందనుకోండి, మీ అదృష్టం, మీరు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. So away from home land ఎలాగో షైన్ అవుతారు. తర్వాత మీరు ఏదైనా ఒక గుడికి డొనేషన్ ఇవ్వడం ద్వారా, గుడిలో ఏదైనా విగ్రహ ప్రతిష్ఠ చేయడం ద్వారా మీకు మన మానసిక శాంతి కలుగుతుంది. సో మీరు డెఫినెట్గా ఈ పరిస్థితుల్లో ఇట్లా ఉంటేనే బాగుంటుందండి, నాకు ఆరోగ్యం బాగుండాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఆరోగ్య స్థానాధిపతి రవి అయ్యాడు, డెఫినెట్గా మనం సూర్యుని ఆరాధించాలి. అంటే సూర్య నమస్కారాలు చేయడము, లేదా ఉదయాన్నే లేచి సూర్యుని దండం పెట్టడము, ఇవన్నీ ఖచ్చితంగా చేయాల్సినందువల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది, శత్రువుల మీద జయం కలుగుతుంది అని అంటారు. శత్రువులు అసలు ఎందుకుంటారు బేసిక్గా? మీరేమో స్వ స్వతహాగా శత్రువులు చేసుకునే మనస్తత్వం కాదు మీది, అందరినీ క్షమించగలిగే స్వభావం. ఎందుకంటే let it go policy అనేది, అంటే దేనినైనా కూడా తేలిగ్గా తీసుకునే స్వభావం అనేది మీన లగ్నం వాళ్ళకు ఉంటుంది జనరల్గానే. అది కాలపురుషుడి చక్రంలో పన్నెండవ భావం కాబట్టి. కానీ ఎట్ట చూసినా కూడా మీరు బాగా జీవితంలో మంచిగా ఎదగాలి, నేను తపన చెందాలి అనుకున్నప్పుడు మీ జీవితంలో డెఫినెట్గా భాగ్యోదయానికి సంబంధించిన ప్లానెట్ కుజుడు కాబట్టి, ఈయన గొడవలకి కొట్లాటకి కారకుడు కాబట్టి వీటికి ఎంత దూరం ఉంటే అంత బాగా భాగ్యోదయం ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ కాంట్రవర్సీస్కి వాటికి దూరం ఉండాలి. కోర్టు కేసులు అట్లా వేసారంటే మీ భాగ్యోదయం రప్చర్ అవుతుందన్నమాట. ఎంతకాడికి వదులుకునే స్వభావం ఉండాలి, అప్పుడే మీ లగ్నం కరెక్ట్గా బాగా రన్నింగ్లో ఉంటుంది. ఎవరైనా కోర్టులో కేసు వేసినా కూడా మ్యాక్సిమం వదిలించుకునేదానికే చూడాలి, వాళ్ళకి ఎంతో కొంత ఇచ్చేసి. ఇక తప్పదు, మీ జాతకం ప్రకారం మీరు పోరాడాల్సిందే, నాకు అన్యాయంగా చేశాడు సార్ అంటే అది పోయిన జన్మలో చేసి ఉండొచ్చు మీరు, లేకపోతే అతను మీ జన్మలో అతను ఏడు కదా అట్లా కేసులు. సో మనకి తెలిసి ఏం చేయకపోతే మాత్రం డెఫినెట్గా అది ప్రారంభమే, నో డౌట్ అది. కానీ మీ లగ్నం ఏం చెప్తుంది, వదులుకోండి, లేకపోతే మీ మానసిక శాంతి జీవితంలో దొరకదు. అది జీవితం అంతా శత్రువుల కోసం పోరాడాల్సిందే. ఇది మీన లగ్నం వాళ్ళకి బేసిక్గా నేను చెప్పదగిన సలహా. అంటే బేసిక్గా శాస్త్రాలే చెప్తుంటాయి, మనం చెప్పేదేముంది కానీ కాకపోతే మనం అది ఎలా మాట్లాడుకోవాలి అనే పాయింట్లో ఈ వీడియోస్ అన్నీ చెప్తున్నాను నేను. అంటే కొంతమంది చూస్తున్నా మీన లగ్నం వాళ్ళ జీవితంలో పాపం ఎప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ కొంతమంది ఉన్నారు. అఫ్కోర్స్ మీన లగ్నం వాళ్ళనే కాదు, మీన రాశి వాళ్ళకి కూడా ఇదే వర్తిస్తుంది. కానీ బట్ మీన లగ్నం వాళ్ళకి బేసిక్గా ఆ ఆధిపత్యాలు అనేవి ఈ గురువుకి, కుజుడికి, చంద్రుడికి వచ్చాయి కాబట్టి వీళ్ళ యొక్క నక్షత్రాలు ఏ గ్రహాలున్నా, వీళ్ళ యొక్క చూపు పడ్డ ఏ గ్రహ దశలు జరిగినా, వీళ్ళతో కలిసి ఉన్న ఏ గ్రహ దశలు జరిగినా మీకు ఆ దశల్లో బాగానే యోగం ఉంటుంది అనేది మనం ఫైనల్గా మాట్లాడుకోవాల్సిన అంశం. ఓకేనండి, ఇది ఈ వీడియోలో మీకు మీన లగ్నం వాళ్ళకి ఏ దశలు యోగిస్తాయనేది వివరించడం జరిగింది. నమస్తే అండి, మీ రాజేష్.